Welcome to Prajaa T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
విచ్చేసిన అందరికీ నమస్కారము. మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ వచ్చినందుకు పేరు పేరు అందరికీ ధన్యవాదాలు. అందరికీ ధన్యవాదాలు.
కాలం ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ గుర్తుండిపోయేటువంటి, తెలుగు రాష్ట్రాల్లో గుర్తుండిపోయేటువంటి ముఖ్యమంత్రి ఏదంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత ఏదైనా కూడా ప్రగతి అనేటువంటిది తెలుగు రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాల్లో కూడా డెవలప్మెంట్ అనేటువంటిది ఏదైనా గుర్తుకొచ్చిందంటే చెప్పుకునే వాళ్ళు కూడా రాజశేఖర రెడ్డి కంటే ముందు, రాజశేఖర రెడ్డి తర్వాత అని చెప్పుకోవడం జరుగుతుంది. అంటే వ్యవసాయం దండగా, పరిశ్రమలు అనేటువంటి లేవు, నీళ్లు లేకుండా ఎండిపోతున్నటువంటి సందర్భాల్లో అనేక రకాలైనటువంటి ప్రాజెక్టులు కట్టి వ్యవసాయాన్ని పండగ చేసినటువంటి ఘనత, అలాగే ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ చేసినటువంటి ఘనత కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. భావితరాలన్నీ కూడా భవిష్యత్తులో ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకునేటువంటి ఒకే ఒక్క ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ
ఈరోజు డాక్టర్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన నాయకులకి, ముఖ్యంగా మా మామ గారికి, కాదరన్న గారికి, అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అభివృద్ధి అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, సంక్షేమం అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఈ రోజు వన్ not eight అయినా సరే, ఆరోగ్యశ్రీ అయినా సరే, ఫీజు రింబర్స్మెంట్ అయినా సరే, రైతు రుణమాఫీ అయినా సరే, ఏమి ఎత్తుకున్నా కూడా ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు, ఆయన చేసిన అభివృద్ధి మన కళ్ళకి ఎప్పటికీ నిలిచిపోతాయి. తరతరాలు ఎప్పటికి పోయినా కూడా ఆయన సంక్షేమ పథకాలు ఎప్పటికీ మన గుండెల్లో చిరస్థాయిగా ఉంటాయి. అలాంటి నాయకుడు వర్ధంతి సందర్భంగా మనమంతా ఘనంగా నివాళులర్పిద్దాం. ఆయన ఆయన అడుగుజాడల్లో నడుస్తున్న జగన్మోహన్ రెడ్డికి మనమంతా దగ్గరుండి, ముందరుండి ఆయన ఎప్పుడు గెలిపించుకుంటూ చేద్దాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
రాజశేఖర్ రెడ్డి గారి మరణం ఎంత విషాదకరమైనది. డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు మన నుంచి భౌతికంగా పదహారు సంవత్సరాల క్రితం వేరైనప్పటికీ ఈ రోజుకి కూడా అతని నామస్మరణ జరగకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు గాని, సంక్షేమ ఫల ఫలాలు అందుకుంటున్నటువంటి ప్రజల యొక్కరు ఉండరని మాత్రం వాస్తవం. మనమందరం కూడా సామాన్యమైన కుటుంబాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో సామాన్యమైన కుటుంబాల్లో పుట్టినటువంటి మనందరం కూడా ఈరోజు మన పిల్లలు కార్పొరేట్ విద్య, కార్పొరేట్ వైద్యం అందుకుంటున్నారు అని అంటే కేవలం దానికి ప్రధానమైన కారకుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి అన్న విషయాన్ని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు లేకపోయి ఉంటే ఈ రోజు ఈ గ్రామీణ ప్రాంతాల్లో పేద రైతు కుటుంబాల్లో కానీ, రైతు కుటుంబ రైతు కూలీ కుటుంబాల్లో కానీ ఇంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, మెకానికల్ ఇంజనీర్లు, డాక్టర్లు, ఎంసీఏలు, సీఏలు చదివి ఈ రోజు ఆర్థికంగా పుష్టిగా ఉన్నారు అనంటే దానికి ప్రధానమైన కారకుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు తాను ఏదైతే ఒకే ఒక దానికి నిర్వచనం, తాను ఇచ్చిన మాటకు నిలబెట్టుకుంటాడని, తాను ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటాడని రెండు వేల నాలుగు కంటే పూర్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది. కరెంటు మోటార్లు తీసుకొని పోవడం, అదేవిధంగా బ్యాంకుల్లో కావచ్చు, సహకార బ్యాంకుల్లో కావచ్చు, రైతులు తీసుకున్నటువంటి రుణాలు చెల్లించకపోతే ఆ రుణాలు చెల్లించినటువంటి రైతులను మేము ఆ పొలాలు వేలం వేస్తాము అని చెప్పి గ్రామాల్లో దండోరా వేస్తూ ఊర్లలో పెద్ద పెద్ద నోటీసులు వేసి రైతులను అవమానించినటువంటి చంద్రబాబు నాయుడు. అంతే, ఆ కొన్ని కార్యక్రమాలు ఏవైతే చంద్రబాబు నాయుడు చేశాడో ఆ వాటికన్నిటికి వ్యతిరేకంగా నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తాను పెట్టిన మొదటి సంతకం ఈ రాష్ట్రంలో కరెంటు బిల్లులు చెల్లించాల్సినటువంటి రైతులవి పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు ఒకే ఒక సంతకంతో ఆ రోజు రుణమాఫీ చేసి వాళ్ళందరినీ కూడా కరెంటు బిల్లుల నుంచి విముక్తి చేసినటువంటి గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి. కాదు, రైతులకి ఇన్సూరెన్సుల ద్వారా, ఇన్పు ఇన్పుట్ సబ్సిడీల ద్వారా ఎన్నో వేల కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ముఖ్యంగా మన జిల్లాలో, కరువు జిల్లాలో వేరుశనగ పంట ఎండిపోతా ఉంటే మీరెవరూ ఆధారపడవద్దండి, ఈ ఈ రాష్ట్రంలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, ఈ రాష్ట్రంలో వేరుశనగ కాయలు కాయకపోతే ఆ ఎండిన వేరుశనగ చెట్లకు డబ్బును కాపిస్తానని చెప్పి.
పెద్ద ఎత్తున దాదాపు ఆ కాలంలోనే తొమ్మిది వందల కోట్ల రూపాయలు చెల్లించినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఈ రోజుకి కూడా ఎవరైనా ఆరోగ్యం బాగలేకపోతే తెలుగుదేశమా కాంగ్రెస్ అరవ దేశం అనుకోకుండా ఎవరికైనా ముఖ్యంగా గుర్తొచ్చేది కేవలం కుయ్ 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 అని వన్ not eight నొక్కితేనే ఆ వన్ not eight కి ఈ రోజు ఏ ప్రభుత్వం ఉంటే ఆ పేరు పెట్టుకోవచ్చు, కానీ గుర్తొచ్చేది మటుకు రాజశేఖర రెడ్డి అన్న విషయాన్ని మనందరం గమనించాల్సిన అవసరం ఉంది. ఎన్ని విషయాలు చెప్పుకుంటూ పోతే ఈ రోజు హంద్రీనీవా కాలువలే లేకపోతే ఈ జిల్లాలో రైతాంగం ఎంతో వెనుకబడేది. ఈ జిల్లాలో రైతాంగం భూగర్భ జలాలు దెబ్బతిని మన బోర్లన్నీ కూడా ఎండిపోయి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో చేపట్టినటువంటి జలయజ్ఞం ద్వారానే ఈ రోజు ఈ జిల్లానే కాదు, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా తాగే నీళ్లు గాని భూములకు పారేటటువంటి నీరు గాని ఉందనంటే ప్రధానమైన కారకుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. రెడ్డి గారు మనందరికీ ఎప్పుడు గుర్తుంటాడు కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, గతంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అయినా ఈ రోజున్న చంద్రబాబు నాయుడు అయినా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు పట్ల కుట్రలు పన్నుతూ రాజశేఖర రెడ్డి గారి వారసత్వం ఈ రాష్ట్రంలో ఉండకూడదు, ఏ విధంగానైనా రాష్ట్రంలో వైఎస్ వారసత్వాన్ని తొలగించాలన్న ఉద్దేశంతోనే అనేకమైన అక్రమ కేసులు పెడుతూ అతన్ని నిర్బంధించడం జరిగింది. ఈ రోజు కేవలం వాళ్ళ నాన్న నుంచి అలమర్చుకున్నటువంటి ఇచ్చిన మాటకు కట్టుబడడం కోసం ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాడో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇచ్చిన మాట కోసమే ఈ రాష్ట్రంలో ఓడిపోయినాడు తప్ప అతను చేసిన పొరపాటు గాని తప్పు గాని ఏమీ లేదన్న విషయాన్ని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలా. రాజశేఖర రెడ్డి యొక్క వారసత్వాన్ని మనం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాజశేఖర రెడ్డి గారి యొక్క సంకల్పాన్ని నెరవేర్చాల్సిన అవసరం మనకుంది. కాబట్టి ఎప్పటికి కూడా మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటూ రాబో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకుని రాజశేఖర రెడ్డి గారి యొక్క సంకల్పాన్ని నెరవేరుద్దామని కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.